రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. రాజమహేంద్రవరంలోని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు పడుతున్న ఇబ్బందులు, సమస్యలపై తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిల్లా కిసాన్ విభాగం ఆధ్వర్యంలో ధర్నా చేసి జిల్లా రెవెన్యూ ఆఫీసర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం క్రింద ఇస్తామని వాగ్దానం చేశారని, అది పూర్తిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వకుండా ఇప్పటి వరకు కాలం గడిపారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ రైతులకు కల్లబొల్లి కబుర్లు చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలోని రైతులకు యూరియా సరిగా కావలసినంత అందకపోవడం వలన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పంట కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు భద్రం దొర, డాక్టర్ వడియార్, మోతా శారద, బులిరెడ్డి, జేటి రామారావు, దారపురెడ్డి సుజాత, చిన్నం మురళీకృష్ణ, పట్నాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నీ లైట్లేనా?
ఎక్కువ భాగంతో ఆంధ్రప్రదేశ్ రైతులు యూరియా సప్లై లేని సీఎం మనకు వేస్ట్ అండి ఆంధ్రప్రదేశ్. ఏమండి, పక్కన కర్ణాటకలో ఇబ్బంది లేదు ఏమండి, అలాగా తెలంగాణలో ఆంధ్ర మనలాగే ఇబ్బంది పెడుతున్నారు. కానీ రైతులను ఆలోచించి యూరియా ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతు భరోసా పదిహేను నెలలు అయిందండి, ఈ ఏళ్ళకి ఎవరండి. స్టేజ్ మీదేమో వాగ్దానం రైతు ఎన్నుమొక్కని, రైతులను పట్టించుకోకుండా రైతులను అనంతకేస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క కార్యాలయం దగ్గర తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ యొక్క ఆధ్వర్యంలో రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు భరోసాని అనౌన్స్ చేశారో ఆ రైతు భరోసాని పదిహేను నెలలు గడిచినప్పటికీ కూడా ఈవేళకి కూడా మరి మొత్తం అమౌంట్ ఇరవై వేలు కూడా రిలీజ్ చేయకపోవడానికి నిరసిస్తూ, అలాగే రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద పెద్ద మోతుబరి రైతులు కూడా పొద్దుటే వచ్చి వాళ్ళ జోళ్ళు లైన్లో పెట్టి మళ్ళీ తర్వాత వచ్చి ఎరువు కోసం దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో ఆయన ఉన్నాడు, కూటమిలో ఉన్నారు ఆయన. మరి సెంట్రల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎరువులు తీసుకురాలేకపోవడానికి కారణం అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా రైతులు యూరియా కోసం ఇన్ని ఇబ్బందులు పడలేదు. ఈవేళ రాష్ట్రంలో రైతులందరూ కూడా గగ్గోలు పడుతున్నారు. పంటలు పండుతాయా పండవా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. తక్షణం మీరు మరి ఎన్డీఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంది కాబట్టి మీరు అక్కడ ఒత్తిడి చేసి రైతులకి కావాల్సిన యూరియా అంతా కూడా మీరు తెప్పించి రైతులందరికీ కూడా తగిన విధంగా యూరియా చేయాలని ఈ రెండు విషయాల మీద మరి కలెక్టర్ గారి ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక ఈ రిప్రజెంటేషన్ కూడా మరి ఇక్కడ కలెక్టర్ గారి ఆఫీసులో డిఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది.
పాయింట్స్ ఏంటండి?
మెయిన్ పాయింట్లు రెండండి. ఒకటి రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. రెండు ఏంటంటే రైతులందరికీ కూడా యూరియా సప్లై చేయాలి, యూరియా కొరత లేకుండా చూడాలి. ఇది మెయిన్ డిమాండ్లతోటి ఇక్కడ ఈవేళ నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఈ ధర్నాలో పాల్గొన్న అందరు ప్రజలందరూ పాల్గొన్న మార్టిన్ రాష్ట్ర.